ప్రమోషన్స్ చేసిన Anurag and team, Chai Biscuit and team వాళ్ళకి కూడా thanks చెప్పాలి. ఎందుకంటే చాలా డిఫరెంట్గా ప్రమోషన్స్ చేయడం జరిగింది. అందరూ చూసే ఉండి ఉంటారు. Right from the beginning till now, everything that is coming is something different, and so thanks to them also. That ఇంకో విషయం చెప్పాల్సింది ఏంటంటే, మాకు ఒక ప్రమోషన్స్కి స్ట్రెంత్ ఇచ్చిన ప్రభాస్ గారికి కూడా చాలా చాలా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన ఫోన్ చేసి ఇట్లా ఒక చిన్న టీజర్ ట్రైలర్ రిలీజ్ చేస్తారని అంటే వెంటనే ఇమీడియట్గా రండి అని చెప్పడం జరిగింది. అలాంటి వెళ్ళిన తర్వాత కూడా మేము ఏదో జస్ట్ భయపడుతూ వెళ్ళాము, జస్ట్ ఏదో ల్యాప్టాప్లో ఆన్ చేస్తారని అనుకున్నాము. ఆయన నాకు ఫుల్ టైం 9 o'clock రమ్మన్నారు. రాత్రి 9 o'clock వెళ్తే 12 దాకా ఏమన్నా చేసుకుని నో ప్రాబ్లం అంటే, I'm here till 12 o'clock in the night, so మీరు చేసుకోండి, మీరు ఎలా చేస్తారంటే నేను అలా చేయడానికి రెడీగా ఉన్నాను. So we told him the skit and everything, so he liked it a lot, and not only that, he added lot of things to it. అంటే అది ఇంకా హిలేరియస్గా చేయడానికి కారణం ప్రభాస్ గారు. సో ప్రభాస్ గారు కూడా చాలా చాలా thanks. So అలానే అందరికి తెలిసిన విషయమే, ఈ సినిమాని సెలబ్రిటీస్ కూడా ఆదరించారు, ట్వీట్స్ చేశారు. మహేష్ బాబు గారు, చిరంజీవి గారు కూడా ఈ సినిమాని చూడడం జరిగింది. వాళ్ళు కూడా చాలా బాగుందని చెప్పడంతో మాకు చాలా హెల్ప్ అయింది. సో వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. అలానే రాజమౌళి గారు కూడా ప్రమోషన్స్లో పార్టిసిపేట్ చేశారు. సో ఆయనకు కూడా చాలా thanks.
So thank you so.